నేను ఒక నెంబర్స్కి వెళ్దాం అధ్యక్ష నంబర్స్ లో ఒక విషయం అధ్యక్ష ఇప్పుడు పిల్లల ఆత్మహత్యది అందరికి బాధాకరమైన విషయం అధ్యక్ష నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒక ఇన్సిడెంట్ అవుతే సెక్రటరీ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా ఒకటే చెప్పారు సొంత పిల్లలకి మన సొంత బిడ్డ ఎట్లా జరుగుంటే మనం ఎట్లా రియాక్ట్ అవుతామో అలా రియాక్ట్ అవ్వాలి ఇష్యూకి హ్యుమానిటేరియన్ గ్రౌండ్ లో మనం ఆలోచించాలి అని చాలా స్పష్టంగా నేను చెప్తాను జరిగింది అధ్యక్ష అధ్యక్ష నేను వివరాలు అనేవి నేను కొంచెం డీటెయిల్ గా చెప్పాల్సింది ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష అధ్యక్ష ఒక ప్యాటర్న్ అనేది లేదు అధ్యక్ష అంటే మీరు చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పదిహేడులో పంతొమ్మిది మంది చనిపోతు అధ్యక్ష రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో ఆరుగురు చనిపోయారు అధ్యక్ష మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నలుగురు చనిపోయారు రెండు వేల ఇరవై ఒకటిలో ఏడుగురు చనిపోయారు ఇరవై ఇరవై రెండులో పన్నెండు మంది చనిపోయారు అధ్యక్ష మళ్ళీ ఇరవై మూడులో పదిహేడు మంది ఇరవై నాలుగు వచ్చి కానీ మళ్ళీ ఆరుగురు అంటే ప్యాటర్న్ లేదు అధ్యక్ష పెరుగుతున్నా ప్యాటర్న్ లేదు అది ఒక సిస్టమ్ లేదు అధ్యక్ష జరుగుతున్నాయి జరుగుతున్నాయి కాదని ఎవరు అనట్లేదు ఆత్మహత్యలు జరుగుతున్నాయి ఇది ఇంటర్మీడియట్ వచ్చే కదా అధ్యక్ష టెక్నికల్ ఎడ్యుకేషన్ లో కూడా అదే ప్రాబ్లం అధ్యక్ష టెక్నికల్ ఎడ్యుకేషన్ లో కూడా ఒక సంవత్సరం ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు ఒక సంవత్సరం పదకొండు మంది చనిపోయారు ఒక సంవత్సరం ఒకరు చనిపోయారు ఇట్లా ప్యాటర్న్ అనేది లేదు ఇంకో పక్కన యూనివర్సిటీలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి అధ్యక్ష ఓపెన్ గా మాట్లాడుతున్నారు డేటా రిపోర్టింగ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఉంది అధ్యక్ష అప్పటి నుంచి చూస్తే పద్దెనిమిది మంది అంటే గత దశాబ్దంలో పద్దెనిమిది మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు అడిగినట్లు రెండు మూడు విషయాలు అధ్యక్ష ఇక్కడ స్కూల్ వెల్నెస్ స్కీమ్స్ ఈ స్కూల్ వెల్నెస్ స్కీమ్స్ ఏర్పాటు చేసి ప్రైవేట్ మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలకి ఓరియంటేషన్ ఇచ్చి అర్లీ సిమ్టమ్స్ అంటే ఆత్మహత్య చేసుకోవాలనేది ఒక్క క్షణంలో ఆలోచించగా ఒక సిమ్టమ్ అనేది ఉంటుంది విద్యార్థులు ఆ సిమ్టమ్ మనం క్యాప్చర్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష పిల్లల్ని ఆత్మహత్య చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష కేవలం జూనియర్ కళాశాల నుంచి విశ్వవిద్యాలయాల వరకే కాకుండా ఈవెన్ స్కూల్ ఎడ్యుకేషన్ లో కూడా అధ్యక్ష స్కూల్ ఎడ్యుకేషన్ లో కూడా ఇప్పుడు సెక్షువల్ హెరాస్మెంట్ ఇష్యూస్ వస్తున్నాయి ఇవన్నీ కూడా ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్ లో కూడా ఈ రోజు మేము కొన్ని కౌన్సిలర్స్ సుమారుగా రెండు వందల ఎనిమిది రెండు వందల ఎనభై కౌన్సిలర్స్ మేము నియమించాం వాళ్ళని టీచర్లు కూడా ఉపాధ్యాయులు కూడా ట్రైనింగ్ ఇస్తారు అధ్యక్ష ఇచ్చి అర్లీ సిమ్టమ్స్ ఏంటి ఈవెన్ సెక్షువల్ హెరాస్మెంట్ కూడా అంటే బిహేవియర్ లో మార్క్ వచ్చిందా పిల్లల్లో అది చూసుకుని క్యాచ్ చేసి అది ఎస్కలెక్ట్ చేస్తే ప్రాపర్ కౌన్సిలింగ్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం మొదటిది రెండోది క్యూపీఆర్ ఇన్స్టిట్యూట్ యుఎస్ అధ్యక్ష ఇది వన్ ఆఫ్ ద బెస్ట్ ఇన్స్టిట్యూట్ అంటే ఇది ఆత్మహత్యలు నివారించడానికి వన్ ఆఫ్ ద బెస్ట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళ ఒక ఒప్పందం బెంగళూరులో పార్ట్నర్ తో పెట్టుకున్నారు అధ్యక్ష వాళ్ళతో కూడా ఏంటంటే ఈ స్కూల్ కౌన్సిలర్ ట్రైనింగ్ కి గైడెన్స్ ఇంటర్వెన్షన్ క్రైసిస్ సపోర్ట్ మేనేజ్మెంట్ కి అది వాడుతూ రెండు మూడోది టెలి కౌన్సిలింగ్ సర్వీస్ అధ్యక్ష ఎస్పెషల్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కి టెలి కౌన్సిలింగ్ సర్వీసెస్ ఏర్పాటు చేసి పిల్లలకి ఈ స్ట్రెస్ యాంగ్జైటీ కోప్ చేసుకునే విధంగా ఎట్లా కౌన్సిలింగ్ చేయాలో అది మూడో అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వచ్చి మెంటర్ మెంటీ సిస్టమ్ కూడా తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా ఈ రోజు అధ్యక్ష ఎన్సీసీ స్పీకర్ గారు కూడా మన రెడ్ క్రాస్ ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి పాఠశాలలో తీసుకురాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నేను రాజ్నాథ్ సింగ్ గారు కూడా కలిశాను డైరెక్టరేట్ ఇమ్మందని కోరాను అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకంటే ఒక డిసిప్లిన్ వస్తుంది ఒక మెంటరీ ప్రోగ్రామ్ కూడా మనం ఏర్పాటు చేయొచ్చు అనే ఆలోచన ఇది కూడా చేస్తాం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా నేను మా అధికారులు కూడా చెప్పింది ఏంటంటే మంచి రిప్యూటెడ్ ఎన్జిఓస్ తో మనం ఒప్పందం కుదిరించుకుని అంటే జిల్లాల వారీగా కొంత హోంవర్క్ చేసి అర్లీ సింప్టమ్స్ అంటే అర్లీ ఇంటర్వెన్షన్ చేయాలి ఆత్మహత్య చేసుకున్న తర్వాత మనం ఇంటర్వ్యూ ఇంటర్వ్యూని అవుతాం కాదు అర్లీగా చేయాలి ఒకటి అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినట్లు ఒక విషయం వాస్తవం అధ్యక్ష పిల్లలు స్ట్రెస్ లో ఉన్నారు అంటే ఎలాంటి డౌట్ లేదు సందేహం లేదు ఇక్కడ ఏమైందంటే అధ్యక్ష ఆత్మహత్య చేసినానికి నా అంచనా ప్రకారం మూడు ప్రధానమైన కారణం మొదటిది ర్యాగింగ్ రెండోది వచ్చే కల స్ట్రెస్ మూడోది వచ్చే ఫీ పేమెంట్ ఈ మూడు బ్రాడ్ బకెట్స్ లో ఉంటాయి అధ్యక్ష అధ్యక్ష ఇది కానీ చూస్తే మన ప్రభుత్వ అధికారులు వచ్చిన తర్వాత ప్రభుత్వ జూనియర్ కళాశాలని బలోపేతం చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష వైఆర్ గోట్ స్ట్రెంగ్ ఇప్పుడు గత ప్రభుత్వం హై స్కూల్ ప్లస్ గౌరవ మంత్రి గారు ఉన్నారు చాలా అవగాహన ఉంది మంత్రి గారికి హై స్కూల్ ప్లస్ తీసుకొచ్చారు దాన్ని నేనేమన్నానంటే అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ ఇవ్వాలి సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి మండలానికి కంపల్సరీ ఒక గవర్నమెంట్ జూనియర్ కళాశాల ఉండాలి సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చి కరెక్ట్ మెటీరియల్ ఇప్పుడు మేము స్కూల్ కిట్టిచ్చాం అధ్యక్ష ఇంటర్ విద్యార్థి మిడ్ డే మీల్ కూడా మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రారంభించాం అధ్యక్ష మీరు పిల్లలకి ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి మెరుగైన విద్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇవ్వాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఫస్ట్ అధ్యక్ష రెండోది మీరు అన్నట్టు ఏంటంటే ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అధ్యక్ష తల్లిదండ్రులు కూడా ఏంటంటే మేము మేము మీకు ఇచ్చాం ఫీజు కట్టాం మీది బాధ్యత మీరు అన్నట్టు మీది బాధ్యత అన్ని సబ్జెక్టులు అద్భుతంగా మార్కులు రావాలి ఇప్పుడు నేను ఉన్నా అధ్యక్ష నేను అన్ని సబ్జెక్ట్స్ ఫస్ట్ రాలా కొన్ని సబ్జెక్ట్స్ ఇప్పుడు నేను స్టాండ్ఫర్డ్ ఎంబీఏకి వెళ్ళినప్పుడు ఫైనాన్స్ ఆయన చాలా వీక్ గా ఉండేవాడు వెళ్ళే ముందల వెళ్ళిన అక్కడ నేర్చుకున్నా మార్కులు అంత గొప్పగా ఫైనాన్స్ ఇంకా రాలా అప్పుడు రాలా అని కొన్ని సబ్జెక్ట్స్ బాగా చేశాను అధ్యక్ష ఒక్కొక్కరు ఒక సబ్జెక్ట్ ఫోకస్ ఉంటుంది అది ఎట్లా స్ట్రెస్ తగ్గించాలని దానిపైన కూడా నేను వాళ్ళతో మారుతాను అంతేకాకుండా ఈ రోజు మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో అధ్యక్ష సంస్కరణ తీసుకొచ్చాం ఆ సంస్కరణలో కూడా కొత్త ఆపర్చునిటీస్ ఇస్తున్నాం పిల్లలకి సబ్జెక్ట్ ఆపర్చునిటీస్ కూడా పిల్లలకి ఇచ్చి స్ట్రెస్ సెట్ తగ్గించాలని దానిపైన కరికులం రీనామ్ చేస్తున్నాం అధ్యక్ష బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో కరికులం అంటే ఏజ్ అప్రాపరియేట్ కరికులం క్యాల్కులస్ ఉంది అది ఎక్స్ట్రీమ్లీ హై స్టాండర్డ్ అధ్యక్ష వాస్తవంగా నేను నా లిటిల్ ఫ్లార్ జూనియర్ కాలేజ్ లో చదివిన వ్యక్తిని అధ్యక్ష అక్కడి నుంచి అక్కడ కాలిక్యులస్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉమ్మడి రాష్ట్రం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో వాడిని నాకు కార్నింగ్ మెల్లం కార్నిక్ మెల్ వన్ ఆఫ్ ద మోస్ట్ డిఫికల్ట్ యూనివర్సిటీస్ పెద్దలందరూ తెలిసి మాకు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ వచ్చింది అధ్యక్ష అదే క్యాలకులస్ ఫస్ట్ పీయర్స్ ఇయర్స్ క్యాలకులస్ అదే థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ లో మాకు ఇంటర్మీడియట్ కాలకులస్ మాకు లింక్ దొరికింది అంటే అంత హై స్టాండర్డ్స్ చేసుకుని కూడా లేనిపోని స్ట్రెస్ పెడుతుందని బలంగా నమ్మినట్టు అందుకే మీరు చూస్తే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో కూడా మేము ఎన్ని సంస్కరణలు ఏదైతే మేము చేయాలని కూడా పెట్టాం ప్రజల ముందలు పెట్టాం అధ్యక్ష దాని కొత్త ఫీడ్బ్యాక్ వచ్చింది కొన్ని విషయాలు లేదు ఇది వద్దు అని చెప్తాం కూడా ఎక్కువ మంది ఇది వద్దు ఈ సంస్కారం మరీ ఫాస్ట్ గా ఉందని మేము వెనక్కి తీసుకున్నాం నిర్ణయం తీసుకున్న ఆ ప్రతిపాదన మేము వెనక్కి తీసుకున్నాం అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి ఉపాధ్యాయుల దగ్గర నుంచి విద్యార్థుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మొత్తం కరికులం మోల్వ్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష ఇట్ ఇస్ ఏ సీరియస్ ఇష్యూ ఒకరు ఆత్మహత్య చేసుకున్నా అది చాలా సీరియస్ ఇష్యూ యాజమాన్యాల మీద కూడా ఆజమాయిసి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉండాలి కదండి టీచర్స్ కో స్టూడెంట్స్ కో కాకుండా యాజమాన్యాల మీద కూడా మనకి యజమాని ఒకటి అధ్యక్ష తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఉండాలి టీచర్స్ ఉండాలి విద్యార్థులకు ఉండాలి నో సెకండ్ థాట్ కూడా గవర్నమెంట్ అయ్యి ఉండొచ్చు ప్రైవేట్ జూనియర్ కాలేజీలు అయి ఉండొచ్చు వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉండాలి దాంట్లో ఎలాంటి రెండో ఆలోచన లేదు అధ్యక్ష దానిపై మేమే వెనక్కి వెళ్ళట్లేదు దానిపైన ఒకటి వెరీ క్లియర్ బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది అధ్యక్ష ప్రైవేట్ యజమాన్యం పైన కూడా బాధ్యత ఉంది నేను కూడా వాళ్ళు కలిసే చెప్పాను మీరు ఎంతమంది కౌన్సిలర్స్ పెడుతున్నారు మీరు ఏ సిస్టమ్ పాటిస్తున్నారు ఎక్కడ అర్లీ సింటమ్స్ మీరు ఎట్లా గమనిస్తున్నారు అది జరగకుండా చేయాల్సిన బాధ్యత వాళ్ళ పైన కూడా పెడుతున్నాము అదేవిధంగా అధ్యక్ష ఇప్పుడు స్కూల్ క్లాస్ ఎన్వైరన్మెంట్ లో ఆ పిల్లోడిని హ్యూమిలేట్ చేస్తారు కొంతమంది ఉపాధ్యాయులు నీకు ఎంత కూడా రాదా నువ్వు పనికి రావు మోకాల మీద ఉండు అంటే బెంచ్ పైన నుంచో దానివల్ల ఏంటంటే ఆ స్ట్రెస్ తట్టుకో ఆ హ్యూమిలేషన్ తట్టుకోలేక పిల్లలు ఆత్మహత్య చేసుకోండి అది కూడా ఉంది అధ్యక్ష ఇట్స్ ఫ్యాక్ట్ సో ఇవన్నీ అయితే చాలా సీరియస్ గా తీసుకోవాలి అధ్యక్ష అందరం కలిసికట్టుగా చేయాలి ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది ఈ విషయంలో నేను ఎక్కడ అధ్యక్ష నేను అందుకే మీరు అడిగిన ప్రశ్న గురించి మీరు వాళ్ళ మీరు సమాధానం ఒకటి చెప్పారు వాళ్ళు ఒకటి తన్నారని అధ్యక్ష ప్రశ్న చాలా స్పష్టంగా కళాశాలల విద్యార్థుల ఆత్మహత్యలు పెరిగినాయా అనేది ప్రశ్న నేను డేటా పరంగా ట్రెండ్ లేదు ఒక సంవత్సరం విపరీతం పెరుగుతున్నాయి ఒక సంవత్సరం అసలు జరగట్లేదు ఒక సంవత్సరం సింగిల్ డిజిట్ కానీ ఒక్కటి జరిగినా అది సీరియస్ ఒక్కటి జరిగినా తప్పు అండ్ ఐ వాంట్ బి వెరీ క్లియర్ అది ఒక్క ఆత్మహత్య జరిగినా అది అందరి తప్పు అవుతున్నా చాలా సీరియస్ గా పరిణామం తీసుకుని నేను పనిచేశాను ఎక్కడ ఈ విషయంలో మటుకు వెనక ఆడట్లేదు ప్రభుత్వం జూనియర్ కళాశాలలో వచ్చి ప్రైవేట్ జూనియర్ కళాశాలలో వచ్చి అది సీరియల్ అధ్యక్ష లాస్ట్ పాయింట్ లక్ష్మీదే గారు ఇప్పుడు మీరు మంచి పాయింట్ రేజ్ చేశారు ఇప్పుడు ఏమైందంటే సమాజంలో ఒక సోషల్ ట్యాబు వచ్చింది ప్రైవేట్ గౌరవ మంత్రిగా మంత్రిగా పనిచేసిన బొచ్చగారు కూడా ఉన్నారు సార్ కూడా బాధ తెలిసింది ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ కానీ బాగుంటాయి ఒక నోమర్ ఉంది బయట మిస్ నోమర్ అది కరెక్ట్గా నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ప్రభుత్వ విద్యను కూడా మనం బలోపేతం చేయాలి ఇండస్ట్రీకి ట్యూన్ చేయాలి ఇప్పుడు అవునన్నా కాదన్నా మన పిల్లలు ఏంటి ఇప్పుడు ఐఐటికి వెళ్ళాలి నేను నీట్ కొట్టాలి పిల్లలు కూడా ఆలోచన ఉంది సో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా కరికులం అంటే టీచింగ్ మెకానిజం స్ట్రెంగ్ చేయాలి ఆ లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది తగ్గిపోతున్నారు సంఖ్య అందరూ తెలిసిన విషయం ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు ప్రభుత్వ పాఠశాల రాకుండా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నారు పన్నెండు లక్షల మంది తగ్గిపోయారు ఇక్కడ అదే ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఉంది సో ఈ రిఫార్మ్స్ లో మేము కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉంటాం ఫీడ్బ్యాక్ ఉన్నప్పుడు మీకు తెలుసు ప్రతి ఫ్రైడే కమిషనర్ గారు అందరూ అందుబాటులో ఉన్నారు ప్రతి ఫ్రైడే లెవెన్ టు వన్ ఆర్ టూ వరకు అందరు ఓపెన్ డోర్ పాలసీ పెట్టుకున్నాం ఫీడ్బ్యాక్ ఇవ్వండి అంటున్నాం మేము తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ప్రజల ముందర పెడుతున్నాం వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటాం మనం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కానివ్వండి అదేవిధంగా పాఠశాలలో కానివ్వండి కంపల్సరీగా స్ట్రెంగ్ చేయాల్సిన అవసరం ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి టీచింగ్ కూడా స్ట్రెందన్ చేయాలి వేకెన్సీస్ భర్తీ చేయాల్సిన అవసరం ఉంది ఈ మూడు చేసి పిల్లలకి మెరుగైన విద్య ప్రభుత్వమే అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్నారు ఇంకా అయిపోయింది కదా అంత ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్న కారణం స్ట్రెస్ రిలీజ్ అని అందరం అనుకుంటాం మంత్రి గారు అందరం స్ట్రెస్ రిలీజ్ అవ్వాలి పిల్లలకి అంటే మనందరం కూడా స్కూల్లో చూసి అధ్యక్ష స్పోర్ట్స్ గేమ్స్ స్పోర్ట్స్ అని ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ అదర్ యాక్టివిటీ చాలా ఉన్నాయి అధ్యక్ష ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కొంతవరకు ఉన్నాయి కానీ ప్రైవేట్ స్కూల్లో అసలు మాక్సిమం పూర్తి ఎత్తేసారు అధ్యక్ష ఇంకొకటి అసలు స్కూల్కి వెళ్ళగానే ముందు క్లాసుల కంటే ముందు అసెంబ్లీ ఉండేది ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో కనీస అసెంబ్లీ కూడా ఉండే పరిస్థితి లేదు అధ్యక్ష కనీసం పిల్లలు లోపలికి వెళ్తే దాళాలు అయితే మళ్ళీ బయటకు వస్తే ఏ అర్ధరాత్రికు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి స్ట్రెస్ రిలీజ్ అవ్వాలంటే ఇవన్నీ యాక్టివిటీస్ పిల్లలకు ఉంటేనే అది స్ట్రెస్ రిలీజ్ అవుతుంది కానీ ప్రైవేట్ స్కూల్లో మీరు ఈ యాక్టివిటీస్ అన్ని గవర్నమెంట్ స్కూల్లో ఏం యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఇంప్లిమెంట్ చేయగలిగితే చాలా వరకు పిల్లల స్ట్రెస్ రిలీజ్ అయిందంటే ఆలోచన

స్కూల్స్ ఆప్షన్స్ ఇచ్చి క్రికెట్ కానివ్వండి కబడ్డీ కానివ్వండి వాలీబాల్ కానివ్వండి ఖోఖో కానివ్వండి నేను ఆప్షన్స్ ఇద్దాం అండి అధ్యక్ష పిల్లలకి ఇచ్చి వాళ్ళకి కావాల్సిన కిట్స్ యాక్టివ్ ఏపీ పేరుతో అది చేద్దాండి ఎన్సీసీ ఇది నేను ఆల్రెడీ చాలా స్పష్టంగా చెప్పాను వెరీ వెరీ సీరియస్ అబౌట్ నేను వెళ్ళి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర టైం చూసుకుని కమిషనరేట్ ఇక్కడ అడిగా ఎందుకంటే డైరెక్టరేట్ సారీ ఇక్కడ అడిగాను కారణం ఏంటంటే అది వస్తే మనకి ఎక్కువ గ్రిప్ వస్తుంది ఎందుకంటే కమీపంగా అనేక కారణాల అది తగ్గిపోతుంది తప్పకుండా అదే మళ్ళీ బలోపేతంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ ఒకటి దాంట్లో రెడ్ క్రాస్ విషయం కూడా నేను డిస్కస్ చేశాను అది సీరియస్ గా తీసుకుంటున్నాను అధ్యక్ష మనం ఏంటంటే యాక్టివ్ ఏపీ ప్రాజెక్ట్ కింద వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి ఎందుకంటే బొచ్చగారు కూడా బాగా తెలుసు మిడ్ అకాడమిక్ ఇయర్ నిర్ణయాలు తీసుకోకూడదు పిల్లలు ఇప్పుడు ఎగ్జామ్ టైంలో తీసుకుని డిస్టర్బ్ అవుతారని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి యాక్టివ్ ఏపీ పేరుతో వన్ టు టేక్ ఇట్ వెరీ సీరియస్లీ అది తీసుకుని వారానికి కనీసం నూట యాభై నిమిషాలు ఫిజికల్ యాక్టివిటీ ఏర్పాటు చేయాలనేది మన ప్రభుత్వం తప్పనిసరిగా తీసుకుంటుంది స్కూల్ గ్రౌండ్స్ అన్ని మ్యాప్ చేస్తాం మ్యాప్ చేసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా మెరుగుపరచాలని దానిపై కూడా మేము ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష అది చేసి ఆ లాస్ట్ పాయింట్ అధ్యక్ష మర్చిపోయి సమాధానం ఇస్తాం చక్రపాణి రిపోర్ట్ విషయాన్ని కొంచెం నేను స్టడీ చేయాల్సిన అవసరం ఉంది గౌరవ సభ్యులను దృష్టికి తీసుకొచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను చదువుతాను అధ్యక్ష చదివిన దాకా అటెండెన్స్ అధ్యక్ష ఓకే అంటే గౌరవ సభ్యులు తెలుసు ప్రైవేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదండి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయమని చెప్పి మనం ఆదేశాలు ఇచ్చి ప్రభుత్వ నియంత్రణ ఉండాలి సార్ గౌరవ సభ్యులు నేను తెలియజేసేది ఏంటంటే ఇది ఒక్క రోజు అయ్యే విషయం కాదు ఇది ఒక్క ప్రభుత్వంలో అయిన విషయం కాదు అనేక దశాబ్దాలుగా నడుస్తుంది గౌరవ బొత్స గారు కూడా తెలిసింది ఇట్స్ ఇట్స్ డికేడల్ ఇష్యూ ఇది ఒక సిస్టమేటిక్ గా చేశాం సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం క్రియేట్ చేయాలి ఇప్పుడు హైదరాబాద్ లో మేము కొంత స్కూల్స్ చూశాం లైన్ తక్కువని టెరెస్ పైన ఏర్పాటు చేసుకున్నారు ప్లే ఇది రన్నింగ్ ట్రాక్ కానివ్వండి టెన్నిస్ కానివ్వండి ఇవన్నీ కూడా టెరెస్ పైన పెట్టారు వాళ్ళు నేను చూసాను స్వయంగా అట్లా ఇన్నవేటివ్ మోడల్ అయినా ఆలోచించాను బట్ ఇట్స్ అ ఫ్యాక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆశించిన వరకు లేదనేది అందరు తెలిసిన విషయం అది కారణం అనట్లేదు వెదర్ గవర్నమెంట్ స్కూల్స్ తో లింక్ చేస్తాను అంటే పార్క్స్ ఇప్పుడు హనుమంతరావు హనుమంతరావు గారు ఇక్కడ ఉన్నారు సార్ మంగళగిరిలో మాకు ఇప్పుడు అనేక చెరువులు ఉన్నాయి పార్కులున్నాయి దానిపైన ఎక్కువ సర్దు పెడుతున్నాను టెన్నిస్ కోర్ట్స్ పెట్టాలి పిక్ల్ బాల్ పెట్టాలి రన్నింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేయాలి ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు దానికైనా ఇంటిగ్రేట్ చేయొచ్చాము సో వీల్ వర్క్ ఆన్ మ్యాపింగ్ చేసి చేయాలి అధ్యక్ష బట్ యాక్టివ్ ఏపీ పేరుతో పిల్లలు కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ ఏర్పాటు చేయాలి అంతేకాకుండా అధ్యక్ష నేను అనుకుంది కాంపిటీషన్ క్రియేట్ చేయాలి అధ్యక్ష స్కూల్ వర్సెస్ స్కూల్ డిస్ట్రిక్ట్ వర్సెస్ డిస్ట్రిక్ట్ కాన్స్టెన్సీ వర్సెస్ కాన్స్టెన్స్ పెడితే పోటీ తత్వం వస్తుంది అధ్యక్ష అమెరికాలో కలిజియట్ స్పోర్ట్స్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష మన దగ్గర కూడా ఉండి స్కూల్స్ మధ్య జిల్లాల మధ్య పోటీలు ఉండి స్టార్ట్ దక్ష అది ఆగిపోయింది అది అధ్యక్ష ఇదేదో ఒక్క సంవత్సరం చేసే మీకు ఫ్యాషన్ అన్నారు మీకు ఇంట్రెస్ట్ ఉంది మీరు మొదలు పెట్టండి హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు సార్ నెక్స్ట్ ఇయర్ నుంచి అమలు చేస్తారు దాని మీకు డౌట్ అండి అధ్యక్ష థ్యాంక్ యూ థ్యాంక్ యూ క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ డబుల్ సిక్స్ జీరో మున్సిపల్ ట్రైబల్ వెల్ఫేర్ థ్యాంక్ యూ అధ్యక్ష రాష్టంలో రాష్టంలో పనిచేస్తున్న అంగన్వాడీ వర్కర్స్ టోటల్ గా